స్వామి దీక్ష తీసుకోలేదే.
2 తారీఖు వేసుకుంటా, డిసెంబర్ 2కి వేసుకుంటా.
నేను ఈ స్వామిని చూసినాక మీకు జ్ఞాపకం వచ్చింది. మేము రెండు రెండు బుక్కలు పట్టుకోవాలి. ఇప్పుడు ఇంతగా మంచిగా పట్టుకోవా.
గాజెంగి నందయ్య గారికి ఈ పదవి దక్కడంలో జీవనన్న గారు ఆ రోజు ఇదే స్థలంలో ఏకగ్రీవంగా మనం అందరం జీవనన్న ప్రపోజ్ చేయగానే అందరం మద్దతు తెలిపిన మాట మీ అందరికీ గుర్తు ఉంటుంది. మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ పరిశీలకులుగా వచ్చేసినటువంటి పెద్దలు కానివ్వండి, మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు కానివ్వండి, మరి ఈ ఎన్నిక అనేది నిజంగా చాలా సమంజసంగా, అర్థవంతంగా అన్ని వర్గాలకు కూడా ఒక ఫ్లెక్సిబుల్ క్యాండిడేట్గా మరి మన నందనను గుర్తించుకోక తప్పదు. రెండు దఫాలుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులైనారు. మరి ఆ స్థానంలో మిమ్మల్ని జీవనన్న సపోర్ట్తో నియమింపబడడం, మీరు నియామకం కావడం మా అందరికీ సంతోషం.
కార్యకర్తలు చాలా సంతోషపడుతున్నట్టు నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నూతనంగా మొన్నటి వరకు ఒక పొలాస నందన్న అనేటువంటి పేరు ఈ ప్రాంతంలో గుర్తెరిగినటువంటి వారు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, అదేవిధంగా సర్పంచ్గా, ఎంపీటీసీగా, అన్నిటికన్నా ముఖ్యంగా అన్న జీవనన్న గారికి నమ్మినటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తగా, నాయకునిగా పనిచేసి భవిష్యత్తు తరాలకు తప్పకుండా నా నందనలాగా పనిచేస్తే తప్పకుండా ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉంచుతారు అన్న జీవనన్న గారు అనేటువంటి మాట మరి ఈ రోజుతో తెలియజేయడమైందని సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. కూడా రాబోయేటువంటి రోజుల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల జిల్లానే రాష్ట్రానికి ఒక తలమానికంగా, ఒక గొప్పగా కాంగ్రెస్ అంటే జగిత్యాల జిల్లా కాంగ్రెస్ ఆదర్శంగా తీసుకునే విధంగా పనిచేస్తారంటే ఆశాభావాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మన జగిత్యాల ముందుంటుండే, ఇక ముందు కూడా నందన్న గారి ఆధ్వర్యంలో ముందుండాలని, ఏదైనా ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఉంటే మన జగిత్యాల నుంచే ముందుండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ నందన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
మరి ఇన్ని రోజులు మీరు వెనుక ఉండి చాలా నడిపించారు. మరి ఇప్పుడు ముందు ఉండి పార్టీని నడిపించి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఇప్పుడు ఏదైతే ఒక వేవ్ కాంగ్రెస్కు ఉందో దాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మరి నందన పట్ల ఉంది అని చెప్పేసి భావిస్తున్నాను. మరి ఇవాళ అనతి కాలంలోనే మంత్రివర్యులు లక్ష్మణ గారు చాలా అద్భుతంగా పనిచేస్తూ మరి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ముఖ్యమంత్రి గారి దగ్గర మరి మన్నలను పొందుతూ తను ఏది అడిగినా కాదనకుండా చకచక మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ తరుణంలో జగిత్యాల జిల్లాకి ఒక అదృష్టం మరి ఇప్పుడు ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు జీవనన్న, అటు అడ్లూరి లక్ష్మణన్న, మరి అట్లాగే మీ అందరికీ మరి ఒక పెద్ద దిక్కుగా ఇప్పుడు నియమించబడ్డ ఈ నందనన్న, ఈ ముగ్గురి త్రయంలో ఇప్పుడు ఏదైతే జూబ్లీ హిల్స్ మరి మొన్నటి విజయంతో ఇవాళ ఒక వేవ్ ఉందో దాన్ని మనం కాపాడుకుంటూ రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ డంకా బజాయించాలని చెప్పేసి, అట్లాగే మరి మొన్నటి విజయంలో జూబ్లీ ఎన్నికల్లో మరి ముఖ్య పాత్ర పోషించిన మన అడ్లూరి లక్ష్మణ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్వయంగా నేను కళ్ళతో చూశాను, ఆల్మోస్ట్ ఆల్ 15 రోజులు కంప్లీట్ గా ఉండి ఏ బాధ్యతలు అయితే మరి ముఖ్యమంత్రి గారు అప్పగించారో అది అక్కడ భారీ మెజార్టీ తీసుకొచ్చి అందులో ముఖ్య భూమిక పోషించారు. ఇలాగే రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా ఇలాగే మనం ముందుండి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో అన్నింటిలో గెలిపించాలని మరి మరొకసారి నందనన్నకి అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా నూతనంగా నియామితులైనటువంటి మా మిత్రుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాజెంగి నందన గారు అధ్యక్షులుగా నియామితులైనటువంటి ఒక సందర్భంగా, వాస్తవంగా గాజెంగి నందనకు ఈరోజు నేనైతే ఈ పదవి అనే దానికంటే బాధ్యత అని చెప్పంటాను. ఈ బాధ్యత లభించడం అనేది ఏదైతుందో ఇది ఒక కాంగ్రెస్ కార్యకర్తకు లభించినటువంటి గుర్తింపుగా నేను భావిస్తున్నాను చెప్పండి. వారితో నాకున్నటువంటి ఒక అనుబంధం 4 దశాబ్దాలన్నా. ఈ 4 దశాబ్దాల కాలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు వారు ఒక సర్పంచ్ కానివ్వండి, మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు కానివ్వండి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కానివ్వండి, అంటే ఏ హోదానే కాకుండా హోదాకు పరిమితం కాకుండా ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీకి మార్గదర్శకులుగా వారు నిలబడటం, వాళ్ళు ఏదైతుందో జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ ఇంత బలోపేతం ఉందని చెప్పడానికి నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను చెప్పండి. ఇవాళ నందన గారి యొక్క అభ్యర్థిత్వం ఇది కేవలం జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్తల అభిప్రాయం కాదన్న. ఇలా జగిత్యాల జిల్లా కేంద్రం కావడంతో ఏదైతుందో స్థానికంగా మేము అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా కానీ ఆ అభిప్రాయాన్ని బలోపేతం చేసి వీళ్ళ ప్రదేశ్ కాంగ్రెసే కానీ అఖిల భారత కాంగ్రెస్ ద్వారా దాని గుర్తింపు లభించబడే విధంగా మరి నందన గారికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి అవకాశం లభించిందంటే అది మా మిత్రుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క చొరవ, వాస్తు పెట్టినటువంటి ఒక కృషి అని చెప్పి చెప్పక తప్పదంటున్నాడు. ఇలా వారు ఏదైతుందో గతంలో వారు చేపట్టిన బాధ్యత, వారు దశాబ్ద కాలం ఏదైతుందో Jagityal జిల్లాను కాంగ్రెస్ పార్టీని ఐక్యంగా నిలపడంలో ఏదైతుందో వారు చూపెట్టిన చొరవ అని చెప్పంటున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటం లోపల వారు చూపెట్టేటువంటి ఒక కృషి, ఇలా వారి తదుపరి ఏదైతుందో వాస్తవం ఏదైతుందో ఇలా వారు మంత్రిగా మనకు సేవలు అందిస్తున్నారని చెప్పండి. వారు మంత్రిగా మనకు సేవలు అందింపచేయడంతో వారి సేవలు మరింత విస్తరించబడబోతున్నటువంటి పరిస్థితులలో వారి స్థానంలో మనకు కొత్త జిల్లా అధ్యక్షుడు ఎంచుకున్నటువంటి అవకాశం వచ్చింది. అదర్వైతే వారే మనకి ఇంకో 4 సంవత్సరాలు కొనసాగుతున్నాయని చెప్పండి. కానీ వారి బాధ్యతలు పెరిగిపోయినాయి కాబట్టి ఏదైతుందో వారి స్థానంలో మరి నూతనంగా ఏదైతుందో వాళ్ళ నందన గారు అయితే వారు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక నాయకత్వ అభ్యర్థినే కాదు. వాళ్ళు నేనేమంటున్నా, ఆయనకుండే సమర్థతానికి అవకాశం కల్పించిందని చెప్పండి. ఆయనకుండే కల్పించింది. ఇది బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది. కానీ నందన గారికి లభించిన అవకాశం ఏదైతుందో కేవలం బలహీన వర్గాలకు లభించినట్టు ఒక ప్రాధాన్యతనే కాదు, ఒక క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా ఆయనలో ఉండే ఒక సమర్థత అనేది ఏదైతుందో ఇవాళ ఆయనను ఈ స్థానంలో నిలబెట్టిందని చెప్పండి. దయచేసి వారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇలా మరింత బలోపేతం కావాలి. మరి ఇక్కడున్న పరిస్థితులు మనకు తెలియదు కాదని చెప్పంటు నేను. మరి ఒకవైపు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది అనేటువంటి ఒక సంబరాలు ఒకవైపు, ఇంకోవైపు ఏదైతుందో Jagityal శాసనసభ నియోజకవర్గంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యలు ఇంకోవైపు అని చెప్పండి. ఈ రెండింటి మధ్య మరి ఆయన బాధ్యత నిర్వహణ అనేది ప్రధానంగా ఉంటుందని చెప్పండి. నందన గారి యొక్క నాయకత్వం, లక్ష్మణ్ గారి యొక్క తోడు ఇలా Jagityal నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థలే కానీ, సరే మొన్న ఎన్నిక ఏ విధంగా అయిందా, రేపు రాబోయే ఒక శాసనసభ కానీ పార్లమెంట్ కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంతిమ లక్ష్యం అని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
నా పేరు సూచించిన మన ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపట నేను వారి అడుగుజాడల 45 సంవత్సరాల సంధి కార్యకర్తగా పనిచేయడం నేను మాత్రం గొప్ప గల్లెగరేసుకొని చెప్పగలుగుతాను. ఆనాడు ఏదైతే పేరు అనౌన్స్ చేసినాడు మాత్రం 2 రోజులు నాకు నిద్ర పట్టలేదు. ఒక ముళ్ళ కిరీట జిల్లా యంత్రాంగం అంటే మజా కాదు. మరి రూలింగ్ గవర్నమెంట్ ఉంది, ప్రతిపక్షం ఉన్నప్పుడు అవ్వన్న నడితే అక్కడ నడుతుంది, కానీ ఇప్పుడు ప్రతిపక్షం కాదు స్వపక్షంలో ఉన్నాం కాబట్టి మాటను తొలకకుండా మనం మాట్లాడాలి. ఇప్పుడు ఆఫీసర్లతో కానీ మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కానీ ఎవరితోటైనా ఏమంటారంటే జిల్లా అధ్యక్షుడికి ఇట్లా మాట్లాడిందని ప్రెస్ వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియా భూతద్దంలో పెట్టిస్తారు. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళం కాబట్టి వాళ్ళు భూతద్దంలో పెట్టి చూస్తారు. ఆ భూతద్దంలో మనం ఏమంటారు కొవ్వొత్తేసి వెతికినా దొరకకుండా మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ఉండి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఏ పద్ధతి అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మల్లికార్జున మన భారతదేశ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే కావచ్చు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కావచ్చు, అట్లే మన రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ఈ రాష్ట్రం కానీ అధినాయకత్వం కానీ కేంద్ర అధినాయకత్వం, అట్లాగే మన నిన్నటి వరకు ఎవరైతే మన ప్రియతమ నాయకులు రెండు పర్యాయాలు డిసిసి అధ్యక్షులుగా వెళ్ళిండ్రో వారు ఏదైతే ప్రతిపక్షాల నుండి ఏ పద్ధతిలో కొట్లాడినరో మనకు మన రూలింగ్ కాబట్టి ఆ పద్ధతిలో కొట్లాడకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏదైతే Jagityal నియోజకవర్గం జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి నేను ముందుంటానని ఈ సభాముఖంగా చెప్తున్నాను. వారు చెప్పిన సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జిల్లా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన వేదికను ఉన్నటువంటి మన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ లక్ష్మణ్ కుమార్ గారిని పాదాభివందనాలు చేసుకుంటూ ముగిస్తున్నాం. జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ రథసారథి పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి ఏఐసిసి పరిశీలకులుగా మన జిల్లాకు జయకుమార్ పార్లమెంటు సభ్యులు ఏఐసిసి సెక్రటరీగా ఉన్నటువంటి జయకుమార్ గారిని, అదేవిధంగా ఇంకా ముగ్గురు ఏఐసిసి ప్రత్యేకమైనటువంటి నాయకులను పంపించి Jagityal జిల్లాకు సంబంధించినటువంటి మొత్తం మూడు Jagtial assembly segment, Dharmapuri assembly segment, Korutla assembly segment, అదేవిధంగా కొంత రెండు మండలాలు ఉన్నటువంటి వేములవాడ కానీ రెండు మండలాలు ఉన్నటువంటి చొప్పదండి, ఈ అన్ని మండలాల యొక్క ప్రజల యొక్క కార్యకర్తల యొక్క అభిప్రాయ పరంగా వారి యొక్క ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎంతమంది కార్యకర్తలు అయితే ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ నడపడానికి రథసారథిగా ముందుకు వస్తారో వారి యొక్క ప్రతి పేరును వారి అప్లికేషన్ తీసుకొని, మరి ఆ అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా తెలుసో తెలియదు కానీ సుమారు 3 రోజులు ఇక్కడ ఉన్నారు. మన గత 40-50 సంవత్సరాల పెద్ద జీవన్ రెడ్డి గారు ఉమ్మడి ఉత్తర తెలంగాణ లోపల కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కడే అటు అసెంబ్లీలో పోరాటం చేసి, ఒక్కరే శాసన మండలిలో పోరాటం చేసి, మరి వారి జిల్లా Jagityal జిల్లా వారు నాయకత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి లోపల ఇక్కడ అందరి ప్రజల అభిప్రాయం తీసుకున్న తర్వాత, దరఖాస్తు తీసుకున్న తర్వాత కూడా 3 రోజులు ఇక్కడ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ చాలామంది తెలియదు, నేను జిల్లా అధ్యక్షునిగా నేనున్నా కాబట్టి నాకు తెలుసు. 3 రోజులు తీసుకొని 3 రోజులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయము, అన్ని వర్గాల యొక్క కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకొని కార్యకర్త నమ్ముకున్న కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసే విషయం లోపల మీ అందరికీ తెలుసు. దానికి ఉదాహరణ నేను జెండా నమ్ముకున్న, పార్టీ నమ్ముకున్న, నాయకులు నమ్ముకున్న ఒక నాయకుని నమ్ముకున్నప్పుడు నాయకుని కాదని ఎక్కడికి పోలే మనం. అంత నిజాయితీగా నిస్వార్థంగా ఉన్నాం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇంత పెద్ద గొప్ప అవకాశం నాకు ఇచ్చింది. ఈరోజు నందన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయినంటే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాడు, కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా ఉన్నాడు. పార్టీ ఈ రోజు ఉన్నటువంటి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరిట్లో కూడా పరిశీలన చేసినారు, అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా ఆశించిన వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, మన కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది. అవకాశాలు ఒకటి తర్వాత ఒకరికి ఒక టైంను బట్టి వస్తాయి. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేసిన సమయంలో కూడా మనకు అన్ని విధాలు అండగా ఉన్నారు. నాకు విధాల మా లక్ష్మణ్ కుమార్ అంటే మా జిల్లా ప్రెసిడెంట్ అని గౌరవించిండు, ప్రేమగా నన్ను చూసుకున్నారు. సామాన్య కార్యకర్తలు నేను జిల్లా ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా నా ఎంబడి నన్ను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా ప్రెసిడెంట్గా నడపడం అనేది ఆషామాష ఇష్యూ కాదు. ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు సపోర్ట్ తక్కువ ఉంటుంది, రెవెన్యూ కానీ అధికారులు, పోలీస్ అధికారులు కానీ ఏ అధికారి అయినా కూడా ప్రభుత్వం ఎటుంటే అటే వైపే కొంచెం చూస్తారు తప్ప మళ్ళీ ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడి పనిచేసినటువంటి ఇక్కడ కార్యకర్తలు జెండా మోషిళ్ళు, కష్టకాలంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కష్టకాలంలో పార్టీ ఏమడున్నారు. మరి మీ అందరికీ రేపు రాబోయే రోజుల్లో మన కార్యకర్త అనేటోళ్ళకి ఏదైనా కూడా న్యాయం జరుగుతున్న విషయంలో కూడా మొదటి ఉదాహరణగా లడ్లూరు లక్ష్మణ్ కుమార్ అయితే రెండో ఉదాహరణ నందన్న అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరి మనస్ఫూర్తిగా నందన్నకు నేను శుభాకాంక్షలు, నేను అభినందనలు తెలియజేసుకుంటూ గ్రాస్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. రాబోయే కేంద్రంలో కూడా భారతదేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలంటే మన గ్రాస్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిరంతరం ఉండాలనే విషయంలో కూడా అన్ని వర్గాలకు జిత్తా ఇస్తదారి ఇస్తా భాగ్యదారి అని చెప్పి అందరికీ సమన్యాయం చేసే విధంగా ఈరోజు ఈ యొక్క నిర్ణయం అమలు చేసే విషయంలో కూడా మనం అందరం భవిష్యత్తులో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, పిసిసి అధ్యక్షుడి నేతృత్వంలో పార్టీ బలోపేతాన్ని కష్టపడి పనిచేయాలని మనవి చేసుకుంటూ మరొకసారి మరి అందరం కూడా అన్నదమ్ములాగా ముందుకెళ్దామని మనవి చేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులకు కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నిన్నటి వరకు నాకు సహకరించి మా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.